Hi friends, మీ ముస్తాఫా మీ MM Thoughts తోటి. పోయిన వీడియోలో మనం అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలు చింతలపూడి, పోలవరం నియోజకవర్గాల్లో మరి ఎవరెవరు చేశారు చైర్మన్ దాని మీద మనం ఒక కంటెంట్ చేసాం. మరి ఇప్పుడు మనం చేసే వీడియోలో 2019 కాడి నుంచి మరి ఏఎంసీలకి ఏ విధంగా రిజర్వేషన్లు కేటాయించారనే దాని మీద మనం డిస్కస్ చేద్దాం. మరి వీడియో చూస్తున్న మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ కామెంట్స్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయటం వలన, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం వలన, కామెంట్ చేయటం వలన మన MM Thoughts ఛానల్ని మీరు ప్రోత్సహించిన వాళ్ళు అవుతారని చెప్పేసి మర్చిపోవద్దని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాను. 2019లో జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటి వరకు కూడా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలన్నీ కూడా రిజర్వేషన్ లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి అనే రీతిలో కొనసాగాయి. అందులో ఎక్కువ భాగం మరి ఆధిపత్య కులాలే చైర్మన్లుగా కొనసాగేవారు. ఎక్కడో కొన్ని చోట్ల మాత్రం మిగతా కులాల వాళ్ళు చైర్మన్లు అయ్యేవాళ్ళు. కానీ 2019లో జీవోలు ఇష్యూ చేసి రిజర్వేషన్లని కేటాయించటం జరిగింది. ఈ రిజర్వేషన్లు ఏ విధంగా ఉన్నాయంటే బీసీలకి ఇంక్లూడింగ్ మైనార్టీస్ని కలిపి 29% రిజర్వేషను బీసీ అండ్ మైనార్టీస్కి, 15% ఎస్సీస్కి, 6% ఎస్టీలకి, టోటల్ మొత్తం అంతా కలిపి 50% ఉమెన్ రిజర్వేషన్. ఈ రకంగా 2019 నుంచి ఈ రిజర్వేషన్స్ కొనసాగించడం జరుగుతుంది. GOMS number 74 of Backward Classes Welfare Department, Government of Andhra Pradesh, dated 16/09/2019. GOMS number 76 of BC Welfare Department, Government of Andhra Pradesh, dated 27/09/2019. GOMS number 77 of BC Welfare Department, Government of Andhra Pradesh, date 27/09/2019. మొత్తం ఈ 74, 76, 77 జీవోస్ ద్వారా 2019లో ఈ రిజర్వేషన్ ప్రక్రియని మరి ప్రారంభించటం, దాంట్లో అప్పుడున్న జిల్లాల్ని ఒక యూనిట్ కింద తీసుకుని అక్కడ ఆ జిల్లాలో ఎన్ని ఏఎంసీలు ఉంటే ఆ ఏఎంసీలకి 29% బీసీ మైనార్టీస్, 15% ఎస్సీస్, 6% ఎస్టీలు, మొత్తం టోటల్గా 50% ఉమెన్కి రిజర్వేషన్ కేటాయించి అమలు చేయటం జరిగింది. అందులో మనం 2019లో కనుక మనం చూసుకుంటే మనకప్పుడు ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలు మాత్రమే ఉన్నాయి. జిల్లాల పునర్విభజన జరగలేదు. ఆ ఉమ్మడి మన పశ్చిమ గోదావరి జిల్లాని మనం చూసుకోగలిగితే 19 ఏఎంసీలు ఉన్నాయి. ఆ 19 ఏఎంసీలు కూడా మరి అప్పటి ప్రభుత్వం రిజర్వేషన్ కేటాయించి ఆ రిజర్వేషన్ కేటగిరీలోనే చైర్మన్ని ఎన్నిక చేయటం జరిగింది. ఆచంట నియోజకవర్గంలో 2 ఏఎంసీలు ఉన్నాయి. ఆచంట, పెనుకొండ. ఆచంట ఎస్సీ మహిళకి రిజర్వేషన్లో కేటాయించడం జరిగింది. శ్రీమతి సుంకర ఇందిర అనేవారు అక్కడ ఆచంట ఏఎంసీ చైర్మన్గా ఉన్నారు. పెనుకొండకు వచ్చేసి బీసీ ఉమెన్కి రిజర్వేషన్ చేశారు. దీంట్లో శ్రీమతి డి చిట్టిరత్నం గారు చైర్మన్గా బీసీ ఉమెన్గా కొనసాగారు. ఆకివీడు నియోజకవర్గంలో ఆకివీడు, ఉండి 2 ఏఎంసీలు ఉన్నాయి. ఆకివీడు నుంచి బీసీ ఈ అంటే బీసీ మైనార్టీ, బీసీలకి 29% రిజర్వేషన్ అని చెప్పాను, అందులో ఇంక్లూడింగ్ మైనార్టీస్. ఆకివీడు మరి మైనార్టీస్కి రిజర్వేషన్ చేయటం, అక్కడ మొహమ్మద్ మస్తాన్ వలీ అనే వారిని చైర్మన్గా కొనసాగించారు. ఉండి నుంచి ఇది ఓసీ ఉమెన్ శ్రీమతి చింతలపాటి ప్రభావతి గారు ఓసీ ఉమెన్ ఉండి నుంచి చైర్మన్ అయ్యారు. భీమడోల్లో కూడా 2 అంటే ఉంగుటూరు కాన్స్టిట్యున్సీలో 2 ఏఎంసీలు ఉన్నాయి. ఆ రెండిట్లో ఒకటి ఎస్సీ ఉమెన్, ఒకటి బీసీ ఉమెన్ అయింది. భీమడోలు ఏఎంసీకి శ్రీమతి I Neelamma గారు ఎస్సీ ఉమెన్ గా చైర్మన్ అయ్యారు. గుంటూరు నుంచి శ్రీమతి ఎం రమావతి గారు బీసీ ఉమెన్ మరి చైర్మన్ అయ్యారు. మరి అదే చింతలపూడికి మందలపు సాయిబాబా గారు ఓసీ ఈయన చైర్మన్ అయ్యారు. దెందులూరు నుంచి మేక లక్ష్మణరావు గారు బీసీ వీరు చైర్మన్ అయ్యారు. ఏలూరు నుంచి మంచెం మైబాబు గారు ఓసీ వీరు చైర్మన్ అయ్యారు. గోపాలపురం నుంచి గన్నమని జనార్దన్ రావు గారు ఓసీ వీరు, కొవ్వూరు నుంచి వి గంగాధర శ్రీనివాసరావు గారు ఓసీ, నరసాపురం నుంచి కోలాబత్తుల రవికుమార్ ఎస్సీ, పాలకొల్లు నుంచి సాలా నర్సయ్య ఎస్టీ Polavaram Karatam Sitadevi OC women, Tadepalligudem Shrimati Gantubogula Venkataramana OC women. ఇవి కొన్ని ఉదాహరణలుగా మనకి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రిజర్వేషన్ల అమలుకి ఎస్టీలు అయ్యారు, బీసీలు అయ్యారు, మైనార్టీలు అయ్యారు, ఎస్సీలు అయ్యారు, ఉమెన్లు అయ్యారు. ఈ రకంగా మొత్తం రిజర్వేషన్స్ని కేటాయించి తర్వాత జిల్లా విభజనలో జరిగిన తర్వాత మరి ఈ జిల్లాలను 20 జిల్లాలను కూడా జిల్లా యూనిట్ కింద తీసుకుని ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, కలెక్టర్ గారు కలిసి రోస్టర్ పద్ధతిలో గతంలో రిజర్వేషన్స్ రోస్టర్ స్కోర్ చేసి వీటిని రిజర్వేషన్స్గా కొనసాగించడం జరిగింది. ఆ రోస్టర్ విధానాన్ని కూడా మరి కొన్ని పాయింట్స్ మరి వాళ్ళు ఇచ్చిన సర్క్యులర్లో మెన్షన్ చేసి ఆ సర్క్యులర్ ప్రకారం వాళ్ళకి రోస్టర్ విధానాన్ని అమలు చేయమని చెప్పేసి మరి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ విధంగానే ఏలూరు జిల్లాని ఉదాహరణగా తీసుకుంటే ఏలూరు జిల్లాలో 9 ఏఎంసీలు వచ్చినాయి. కృష్ణా జిల్లాలో ఈ కైకలూరు, నూజివీడు ఏలూరు జిల్లాలో కలవటం, ఏలూరు జిల్లాలో 5 అసెంబ్లీలు ఉండటం, మొత్తం 7 అసెంబ్లీల మీద 9 ఏఎంసీలు ఉన్నాయి. ఈ 9 రిజర్వేషన్ కూడా ఒకసారి మనం చూద్దాం. ఏలూరు నూతన జిల్లాలో ఈ 9 ఏఎంసీలకి చింతలపూడి గతంలో ఓసీ మెన్ అయితే ఈసారి రిజర్వేషన్లో ఓసీ ఉమెన్ అయి అక్కడ మరి జానకిరెడ్డి గారు ఓసీ ఉమెన్గా చైర్మన్ అయ్యారు. భీమడోలు మళ్ళీ ఎస్సీ ఉమెన్గా I Neelamma గారు. ఉంగుటూరు రిజర్వేషన్లో ముస్లిం మైనార్టీకి వచ్చింది. కానీ ఉంగుటూరు నుంచి ఆ ముస్లిం మైనార్టీ ఉన్న కమిటీని మరి అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి మనం అనుకోవాలి. దెందులూరులో Appana Kanakadurga Prasad OC, Eluru Nesu Chiranjeevulu BC, Kaikaluru Cheboina Veerraju BC, Kalidindi Kolati Satyanarayana garu BC, Nuzvid Kambala Krishnaveni SC women, Polavaram Areti Shanthakumari OC women. ఈ రకంగా 9 ఏఎంసీలు కూడా మరి రిజర్వేషన్ వచ్చినాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఈ రిజర్వేషన్ లేవు కాబట్టి ఎవరైనా ఉండొచ్చనే ఆలోచనతోటి ప్రయత్నాలు చేయటం, వాళ్ళకు వచ్చేసినట్టుగా రకరకాల ఊహాగానాలతోటి మునుగున్నారు. మరి ఇదే విషయాన్ని ఒక మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు వారితో కూడా నేను మాట్లాడినప్పుడు ఈ ప్రస్తుత ప్రభుత్వం కూడా రిజర్వేషన్లని అమలు చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పటం, ఆ రిజర్వేషన్ కూడా ప్రస్తుతం ప్రకటించారు. వాటిలో కొన్ని చేర్పులు మార్పులతోటి రిజర్వేషన్ అయితే పక్కాగా అమలు జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ బీసీలకి 21% మొట్టమొదట రిజర్వేషన్ పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది. మహిళలకి 33% రిజర్వేషన్ ఇచ్చింది కూడా తెలుగుదేశం పార్టీయే. మరి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బడుగు బలహీన వర్గాలకి కొండంత అండగుండే తెలుగుదేశం పార్టీ మరి రోజున అదే రిజర్వేషన్ని కొనసాగిస్తే, అవసరమైతే ఇంకొంచెం పెంచే ఆలోచన కూడా చేస్తే తప్ప రిజర్వేషన్లు పక్క తీసేసి ఆ ఇచ్చిన 74, 76, 77 జీవోల్ని రద్దు చేసి వేరే విధంగా వెళ్ళొద్దని చెప్పేసి భావించట్లేదు. ఆ రిజర్వేషన్లన్నీ జరుగుతాయి. బీసీలకి 29%, బీసీ మైనార్టీలకి, ఎస్సీలకి 15%, ఎస్టీలకి 6%, మహిళలకి 50% జరుగుతాయని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే మరి లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.